తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల 16వ తారీఖు శుక్రవారం 2024వ సంవత్సరం. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 2వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: ఒకని భారము నొకడు భరించి ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. తండ్రైన దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ పౌలు గారు గలతీలో ఉన్న పరిశుద్ధులను ఉద్దేశించి మాట్లాడుతూ ఈ మాటలు ఆయన తెలియజేశారు. ఒకని భారం ఒకరు భరించి అంటే మన సహోదరుడు ఎవరైనా తప్పిదము చేస్తూ చిక్కబడినట్లయితే అట్టి వాడిని మంచి దారికి తీసుకురావాల్సిన బాధ్యతను మనం కలిగిన వారమై ఉన్నాం. ఆ భారాన్ని కలిగి ముందుకు వెళ్ళాలి. కనుక సహోదరుని పట్ల బాధ్యత కలిగి ఒకని భారం ఒకరు భరించి ఎలాగున క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చాలి. మన క్రీస్తు యొక్క నియమాన్ని పూర్తిగా నెరవేర్చాలి అంటే మన మట్టుకు మనం సేఫ్ జోన్లో ఉన్నామని ఆలోచన చేయకుండా మన సహోదరుల్లో ఎవరైనా తప్పిదం చేసినప్పుడు అటు వారిని మనం మంచి దారికి తీసుకొచ్చి దైవికంగా నడిపించవలసిన బాధ్యత కలిగి ఉన్నాం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ మీరు దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకుని అందరికీ ఆరోగ్యాలు ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.